హాయ్ దోస్తులు, ఒక్క నిమిషం ఆగండి, స్కిప్ చేయకండి. దోస్తులు, మన సబ్స్క్రైబర్స్ అందరూ నా comedy చూసి చాలా నవ్వుకుంటారు, సూపర్ ఉంది సూపర్ ఉంది అంటున్నారు. మీ అభిమానానికి చాలా thanks దోస్తులు. అయితే దోస్తులు, ఈరోజు నాకు చాక్లెట్ తినబుద్ధి అవుతుంది. అయితే మన ఛానల్లో సూపర్ thanks అనే ఆప్షన్ అవైలబుల్ అయింది. ఆ సూపర్ thanks ద్వారా మీరు నాకు చాక్లెట్లు కొనియచ్చు దోస్తులు. మీకు గనక నా పర్ఫార్మెన్స్ గిట్ట నచ్చినట్లయితే సూపర్ thanks ద్వారా నాకు చాక్లెట్లు కొనియండి దోస్తులు, ప్లీజ్ దోస్తులు. దోస్తులు, నా టోప్ ఎట్లున్నది? మంచిగున్నదా? సరే, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి మరి. అమ్మేంది, డాడీకి సంబంధాలు చూడమని చెప్పింది. అమ్మో, నాకు భయం అవుతుంది. సీన్కి విషయం చెప్పాలి. హలో, ఏం చెప్తున్నావురా?
ఏం లేదు swapna, ఇప్పుడే తిని ఇట్లా ఒరిగిన.
నీకు విషయం చెప్పాలి సీను.
ఏందే చెప్పు.
ఒకటి గుడ్ న్యూస్, ఒకటి బ్యాడ్ న్యూస్ రా మరి.
అవునా, గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూసా చెప్పే.
ఏది ఫస్ట్ చెప్పాలిరా, గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా?
ఫస్ట్ బ్యాడ్ న్యూస్ చెప్పు, తర్వాత గుడ్ న్యూస్ చెప్పు.
<laughs> సీను, మా అమ్మ మా డాడీకి సంబంధాలు చూడమని చెప్పింది, నాకు భయం అవుతుంది సీను.
ఏందే నువ్వు అంటే ఎడతావు ఆ అంటే ఎడతావు, ధైర్యంగా ఉండు, తెలివనే తెలియదు నీకు.
మరి ఏం చేయాలి చెప్పరా? ఇన్ని రోజులు ఒక సంవత్సరం అయినాక పెళ్లి చేస్తారు అనుకున్నా, ఇప్పుడు సడన్ గా పెళ్లి అనేసరికి నాకు ఏడుపత్తాను సీను.
పెళ్లి సంబంధాలు చూడమంటేనే ఇక ఫిక్స్ అయినట్టేనా? నే పెళ్ళి అంటే ముందు వెనకాల అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూస్తారు. ఇప్పుడే ఎందుకు భయపడుతున్నావు చెప్పు.
ఏమోరా, నాకు నువ్వు దూరం అవుతావని భయం అవుతుంది.
ఏం కాదే, భయపడకు, నేనున్నా కదా. ఇదేనా బ్యాడ్ న్యూస్? గుడ్ న్యూస్ ఏంటిదే మరి?
గుడ్ న్యూస్ ఏంటంటే ఈ కాంచి నేను బయటికి రావచ్చు, రమ్య వాళ్ళ ఇంటికి పోవచ్చు, ఎటంటే అటు పోవచ్చు.
ఆగో, అట్లెట్లనే ఎన్ని రోజులు మీ అమ్మ ఇంటికే బందీ చేసింది మన విషయం తెలిసినాక, ఇప్పుడు గట్లెట్లా బయటికి పంపిస్తుంది?
అదేంటంటే ఈరోజు మా డాడీ నన్ను పిలిచి అడిగిండు, ఏమైంది బిడ్డ ఇక్కడికి వచ్చిన కాంచి సరిగా మాట్లాడతలేవు, ఏమైంది అసలు అని అడిగిండు. ఇక నేనేమని చెప్పినా అంటే, ఆ పాత ప్లేస్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఉండే డాడీ, ఇక్కడ ఎవ్వరు లేరు, ఒక దోస్తు పరిచయం అయినా కూడా అప్పుడప్పుడే పోతాన్నా, అమ్మ పంపిస్తలేదని చెప్పిన.
అవునా, ఏమన్నాడే మరి మీ డాడీ?
ఇక మా డాడీ మా అమ్మను ఎందుకు పంపిస్తలేవు, ఊకే ఇంట్లో ఉంటే హెల్త్ మంచిగా ఉండదు, పంపి పోతే ఏమవుతుంది, అమ్మాయి దగ్గరికే కదా పోయేది అని అన్నాడు. ఇక మా అమ్మ కూడా సరే తీ పంపిస్తాను అన్నది. ఇదే గుడ్ న్యూస్.
అమ్మయ్య, నాకు మస్తు హ్యాపీ ఉంది swapna. ఈ రోజు నుంచి నువ్వు నాకు బయట కనిపిస్తావు, నువ్వు కూడా మంచిగా రమ్య వాళ్ళ ఇంటికి పోవచ్చు, మనం కూడా కలవచ్చు.
ఆశ దోశ అప్పడం వడ మా అమ్మ పొద్దున్నే చెప్పింది. ఇక ఇప్పుడే బయటికి వెళ్తే ఇక నన్ను చీపురు పడ్డది అంటది.
ఏం కాదే పిచ్చిదానా, మీ డాడీ మీ అమ్మని ఒప్పించిండు, ఇంకెందుకే భయం? రమ్య వాళ్ళ ఇంటికి రాలేవే, కలుద్దాం అక్కడ.
అబ్బా, ఇప్పుడే బయటికి వెళ్తే మా అమ్మ తిట్టదా సీను?
ఏం కాదు రావే ప్లీజ్, నిన్ను కలవక మస్తు రోజులైతుంది, రావా ప్లీజ్.
ఏమో మా అమ్మ ఏమంటదో ఏమో. సరే ఉండురా మరి అత్త.
ఏ swapna, ఎటు పోతున్నా వేగరా?
రమ్య వాళ్ళ ఇంటికి పోతాననే, ఎందుకు?
ఏం పని పోతున్నావు? పొద్దున్నే వచ్చింది కదా, ఇప్పుడు ఓవుడు అవసరమా నువ్వు?
అరే ఏంది అమ్మ, ఊకే గిట్ల చేస్తాను? నాకు ఊకి ఇంట్లో ఉంటే పిచ్చి లేవదానే? అప్పుడే డాడీ చెప్పిండు కదా పంపి అని, మళ్ళీ గిట్ల అడుగుతాను.
మీ డాడీకి నీ గురించి తెలియక పంపి అన్నాడు పాపం పోని అని. కానీ నాకు నీ గురించి అన్ని తెలుసు కదనే, నీ నంగనా చేశాలు.
అరే ఇప్పుడు నేనేమన్నా తిరగబోతానా నానే? రమ్య వాళ్ళ ఇంటికే కదా పోయేది.
ఏమో పోయిగా, మళ్ళీ ఏమన్నా కత్తలు గిట్ట పడ్డట్టు నాకు తెలిసింది అనుకో, నిన్ను భూమి మీద ఉంచనే ఉంచ చెప్తానా.
నీకు అంత నమ్మకం లేకుంటే నువ్వు కూడా రావే నాతోటి.
నేను ఎందుకత్తా? నేను రాను పో, తొందరరా మరి.
ఆ సరే సరే.
దీనికి తెలియకుండా ఎవరన్నా ఫాలో అవ్వమని చెప్తావు. ఓ chintu, ఇగరా ఇగరా.
అబ్బా, నేనేమైనా పని మీద పోయేటప్పుడే అందరు పిలుస్తారు నన్ను. ఏంటిదా ఆంటీ?
నువ్వు నాకు ఒక చిన్న సహాయం చేయాలి chintu, చేస్తావా?
ఏం హెల్ప్ చేయాలంటే? నాకు పని ఉన్నది, తొందర చెప్పుల్లి, నేను పోవాలి.
మెల్లగా పోయావు కానీ నేను చెప్పినట్టు చేస్తే నీకు పెద్ద చాక్లెట్ కొనిత్తా.
అయ్యి చాక్లెట్ కొనిస్తావా ఆంటీ? మరి పెద్ద చాక్లెట్ కొనియాలి, చిన్నది కాదు.
కొనిత్తా కానీ ముందైతే నేను చెప్పింది చేయి chintu. ఇప్పుడు సప్నక్క రమ్య వాళ్ళ ఇంటికి ఏంది, నువ్వు కూడా రమ్య వాళ్ళ ఇంటికి పోయి అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అనేది నాకు మళ్ళీ వచ్చి చెప్పాలి, ఓకేనా?
వాళ్ళు ఏం మాట్లాడుకుంటారా ఆంటీ? ఆడోళ్ళ ముచ్చట్లు, గాజులు, బొట్టి పిల్లలు, డ్రెస్సులు గివ్వే ఉంటాయి. ఘాటి గురించి ఏం మాట్లాడుకుంటారు వాళ్ళు?
నీకు పెద్ద చాక్లెట్ అద్దా chintu మరి?
అబ్బా కావాలంటే నాకు పెద్ద చాక్లెట్లు అంటే ఫుల్ ఇష్టం. సరే మీరు చెప్పినట్టే నేను రమ్యక్కళ్ళ ఇంటికి పోతా.
సరే తొందర పో మరి.
నాకు ఈ మధ్య రెస్టే ఉంటలేదు, ఎవరో ఒకరు ఊకే పని చెప్తారు. నేను ఖాళీగా ఉంటే ఎవరికి నచ్చనే నచ్చది.
ఇప్పుడు తెలిస్తే అది రమ్య వాళ్ళ ఇంటికి ఏందా, సీన్ కలవడానికి ఏందా అనేది తెలుస్తుంది.
రమ్య ఉన్నావానే?
ఆగో సప్పి గొంతు లెక్కున్నది, ఎవరుల్లా?
నేనే సప్నను.
ఆగే సప్పి అత్తన్న, అయ్యో పేరెట్లున్ననే, గడ్డి వీకిన చేతులు కడుక్కొనత్తా, ఇంట్లోకి పోయి కూసపోవే.
ఆ సరేనే. ఇదేంది ఎప్పుడు వచ్చినా ఇల్లు అమ్మ ఉండనే ఉండదు.
ఏమైందే నిలబడే ఉన్నావు, కూసోపోయినావు?
ఏం కాదు కానీ ఆంటీ లేదా అని ఎప్పుడు వచ్చినా కనిపించనే కనిపించది.
మా అమ్మ నాన్న ఇప్పుడు వర్షాకాలం కదా, పనులు బాగుంటాయి, కైకిలు పోతుంది రోజు. ఇక నేను మా అమ్మ వచ్చే వరకు రోజు పనులు చేసి పెడతా.
అవునా, సరే సరే.
కూసుందా ఏ బెడ్ మీద?
ఏ కింద కూర్చుందాం పట్టే, కిందనే మంచి అనిపిస్తుంది నాకు.
ఇంతకీ అడగడం మర్చిపోయినా, మీ అమ్మ ఎట్లా పంపించింది మా ఇంటికి? ఎటు బయటికి వెళ్ళనిత్తలేదేమో.
అదానే మా డాడీకి చెప్పిందే మా అమ్మ ఎటు బయటికి పంపిస్తలేదని. ఇక మా డాడీ పోనీ ఊకింట్లుంటే పిసలేవదా అని అన్న వల్ల ఇక మా అమ్మ పంపించింది.
అయితే ఏ మంచి పని చేసినావు మీ డాడీకి చెప్పి. ఊకింట్లుంటే బోర్ కొట్టదా అనే మా ఇంటికి వచ్చుకుంటా పోకుంటుంటే కొంచెం టైం పాస్ అవుతుంది.
ఆ గంతే గాని రమ్య, సీను ఇక్కడికి వచ్చి నన్ను కలుస్తా అన్నాడే, మరి ఏం కాదా? నీకైనా ప్రాబ్లం అవుతుందానే?
అమ్మో, ఇక్కడ కలుతాడానే నిన్ను? ఆయనతో ఏం లేదు, ఎవరన్నా చూసి మా అమ్మకి చెప్తే మా అమ్మ నన్ను పొట్టు పొట్టు తిడుతుంది కాదే.
ఏ కొద్దిసేపే ఉంటాడే, ఎవరు చూడక ముందే పోతాడు. కానీ ఇప్పుడు బయట కలుద్దామంటే మళ్ళీ ఎవరో ఒకరు చూస్తారని భయమే, అందుకే మీ ఇంటికి వచ్చిన.
ఆ, సరే తీ, ఎప్పుడు వస్తాడు మరి? మా అమ్మ ఇంకో గంటలు ఇంటికి వస్తుంది మరి.
ఇప్పుడే అత్తడే, అత్తాడు కావచ్చు.
ఆ, సరే, అత్తండు కానీ తొందరగా పొమ్మనే జర, నాకు భయం అవుతుంది.
ఆ సరేనే. ఆగో, నా సీట్ ఒక్క తేట పోతాంది కదా, ఇదే మంచి ఛాన్స్. ఆగో సీటీ, ఎటు పోతాను? నిన్ను చూడక మస్తు రోజులైతాంది, బక్కగైనవేంది? చెంపలన్నీ లోపలికే పోయినాయి. నేనెటు పోతే నీకెందుకు? నీకు నేను చెప్పన్నా? అయినా నేను బక్కగా ఉంటేంది, దొడ్డు ఉంటేంది, నీకెందుకు? అయ్యో, ఎందుకు గంత కోపంగా మాట్లాడతాను? నాకు పని ఉన్నది, నేను పోవాలి, జరుగు. అరే ఆగు సీటీ, నీతోటి ఎప్పుడెప్పుడు మాట్లాడదామని నేను చూస్తే నువ్వేమో పోతాన్నావు, గట్నే ఉంటదా చెప్పు? ఏంటి చెప్పు, ఊకే నా ఎంబడ పడతావు, అసలు నీ బాధ ఏంది చెప్పు? నేను ఆ రోజు చెప్పినా కదా నువ్వంటే నాకు ఇష్టమని, మరి నువ్వు దానికి ఆన్సర్ ఇయ్యలేదు కదా, ఎప్పుడు చెప్తావు? ఏందిరా నువ్వు? నువ్వు ఫస్ట్ స్కూల్ పోయి మంచిగా చదువుకో. నాకు స్కూల్ పోబుద్ది అయితలేదు స్వీటీ, నువ్వేమో గర్ల్స్ హై స్కూల్కి పోయినావు, నాకు మొత్తానికే స్కూల్ పోబుద్ది అయితలేదు. ఆగో, నేను వేరే స్కూల్ పోతే నీకెందుకు పోబుద్ది అయితలేదు? అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలి స్వీటీ, నువ్వు లేకుంటే నాకు స్కూల్ పోబుద్ది అయితలేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నా కాబట్టి నాకు పోబుద్ది అయితలేదు. ఎన్నిసార్లు చెప్పించుకుంటావు? ఇప్పటికే 100 సార్లు చెప్పిన నీకు. నిజమా chintu? నువ్వు ఎప్పటికి ఇష్టం ఇష్టం అంటావు కానీ ఇంతవరకు నాకు ఒక చిన్న చాక్లెట్ అన్న ఇచ్చినావా? నీకు చాక్లెట్ ఏంది సీటీ, నా మనసే ఇచ్చేసిన నీకు. ఆ రమ్య, సీన్ వచ్చిండే.
ఏమో బాగానే ముచ్చట పెట్టుకుంటారు ఇద్దరు.
ఏ అదేం లే సీను, నీ గురించే చెప్తాంది. నిలబడే ఉంటాన్నావు, కూసో ఇడా.
ఏ కూసునుడు ఎందుకు రమ్య, swapna తోటి కొంచెం మాట్లాడేది ఉంది, అందుకే ఇక్కడికి వచ్చిన.
అవునా, సరే సరే, లోపలికి పోయి మాట్లాడుకోపోర్రి మరి.
ఆ, సరే రమ్య, మీ అమ్మ అయితే ఇప్పుడు రాదు కదా?
మా అమ్మ వచ్చే వరకు ఇంకో గంట టైం పడుతుంది సీను.
ఆ, సరే సరే, అప్పటి వరకు వస్తాంలే.
నేనేమన్నా బ్రోకర్నా అయింది? వీళ్ళ మధ్యలో నేనున్నా, మా అమ్మ గిట్ట వచ్చిందనుకో నా బద్దలు బాసింగాలు అవుతాయి.
అబ్బా, నిన్ను హగ్ చేసుకోక ఎన్ని రోజులు అవుతుంది?
అవునరా, ఫుల్ రోజులు అవుతుంది, మనం ఆ రోజు నుంచి ఏడగలిసినాం.
నిన్ను మస్తు మిస్ అవుతాననే. I love you, I love you so much.
I love you too రా. మనం ఎప్పటికి ఇట్లనే ఉండాలి. నాకు నీతోటే ఉండబుద్ధి అవుతుంది, మా ఇంటికి పోబుద్ధి అవుతలేదు.
నాకు కూడా నీతోటి ఇట్లనే ఉండబుద్ధి అవుతుంది. నీ కౌగిలిలో బందీ కావాలని ఉంది నాకు.
తొందర జాబ్ తెచ్చుకోరా, మా వాళ్ళ నొప్పించి మంచిగా పెళ్లి చేసుకుందాం.
సరే బంగారం.
swapna ప్లీజ్ ఒక్కసారి.
ఏంటిదిరా ఒక్కసారి ఏంటిది?
నీకు తెలుసు కానీ తెలియనట్టు నటించకే నువ్వు.
అరే ఏంద్రా నువ్వు, నీకు ఎప్పటికి అదే పానారా? ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, వాళ్ళ అమ్మ గంటలు వత్తదట, మనం పోవాలి తొందర.
గంట టైం ఉంది కదనే, ప్లీజే.
అరే నువ్వు పిస పిస ఏ చెప్తాను, గిందుకే నాచును మాట్లాడతా అన్నావు, మాట్లాడి చక్కగా ఇంటికి పోదాం.
ఛీ, నువ్వు ఎప్పుడు నన్ను అర్థం చేసుకోవు.
దారి పొంటత్తండు దవ్వ దవ్వత్తండు దారిత్తునా పోనిత్తునా, జోరు మీద అత్తండు కారు మీద అత్తండు తోలెత్తునా పోనీయుకుందునా, దారి పొంటత్తండు దారిత్తునా తొవ్వ పొంటత్తండు పోనిత్తునా. ఏమే లచ్చి, పాటలు పాడుకుంటా జోరుగా అత్తన్నవేందే? ఏం లేదు పోసవ్వా, ఇప్పుడే పని అయింది, ఇటు మోకయ్య వచ్చిన. ఆనే లచ్చి, శ్రావణ మాసం వత్తాంది, ఇక ఒక పొద్దు పట్టుడేనానే మరి? ఇక పట్టుడు తప్పుతుందా ఏ పోసవ్వా? ఒక 2 వారాలు పడితే అయిపోతుంది. నువ్వు పడుతున్నావా మరి? అబ్బో నాతోటి కాదే, ఈ వయసులో నాకేం సాధన అవుతుంది? రోజు ఇల్లు కడగాలి, రోజు దీపం పెట్టాలంటే అబ్బో నాతోటి కాదే. గంతే దీపోసవ్వా, సాత కాకుంటే ఏం చేస్తావు? కౌసు తినకుంటే అయిపోతుంది. అబ్బో మా ముసలోడు కౌసు లేకుంటానికి నోట్లకు అన్నమే పోదే. ప్రతి శ్రావణానికి ఎప్పటికీ ఏదో ఒకటి గులుక్కుంటుంటాడు, ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది అని. అబ్బో మీ ముసలోడు ఊకే కౌసు కూర తింటే కష్టమే మరి. నా గండ అనుకున్నాడు, ఓ దేవుడు అనడు దయ్యం అనడు, ఆయనకి కౌసు కూర ఉండాలి, ఇంత కోటర మందు ఉండాలి, గంతే, ఎవరు లేకున్నా మంచిదే. అవునే పోషి, 2 రోజులైతే శ్రావణ మాసం దొత్తది. ఇక శ్రావణ మాసం వచ్చినాక నీసు కూరలు ఎవ్వరు చక్కగా ముట్టరు. మంచిగా ఇప్పుడే అందరం కలిసి మన వాడకట్టుకు అందరం కలిసి మన భోజనాలు చేసుకుందామా? అవునే లచ్చి, నువ్వు చెప్పింది మంచిగున్నది. మంచి అందరం కలిసి తింటే ఆ సంతోషమే వేరు. మన వాడ మొత్తం అడిగి చూద్దాం మరి. సరే తీయే, అడుగుదాం సాయంత్రం పూటకెళ్ళి. ఇక మా ముసలోనికి వన భోజనాలంటే మస్తు సంబరం అయితే దానికి. ఇక ఇటు ముక్క పెట్టుకుంటే ఇటు ఒక బుక్క తాగుతాడు. <laughs> అంతే అంటావా పోషి? ఆనే లచ్చి, నీతోటి ఒక ముచ్చట చెప్తే నువ్వు బాధపడతావు కానీ సీనును swapna విషయం ఏందే, అందరికి ఊరంతా తెలిసింది, అట్టిగా బదనమైర్రు ఇద్దరు. మరి నిజంగానే ఇద్దరు ప్రేమించుకుంటారా రానే, అగ్గిలేంది పొగరాదు కదా. అమ్మో దీనికి ఈ విషయం చెప్తే ఊరంతా డప్పు చాటింపేస్తుంది. ఏందే పోషావా నువ్వు కూడా గట్ల మాట్లాడతావు? ఇన్ని రోజుల నుంచి చూస్తాను, నా కొడుకు వేసుంటాడో నీకు తెలియదా? తెలుసు కానీ ఈ కాలం పోరగాళ్ళు అందరూ ప్రేమ ప్రేమ అనుకుంటా పోతారు కదనే, అందుకే అడిగినా. ఏ గసంటే ఏమన్నా ఉంటే నీకు చెప్పనా పోసవ్వా? ఒకవేళ నిజంగానే సీనుగాడు స్వప్నను ప్రేమిస్తే నువ్వు ఒప్పుకుంటావా అనే? ఆ పిల్ల కూడా మంచిగా కుందన బొమ్మ లెక్కుంటది. ఏమో చూద్దామని, తలరాతలు ఎట్లుంటే అట్లా జరుగుతుంది. వీళ్ళేంది లోపలికి పోయి అరగంట అవుతుంది, ఇగత్తలేరు అగత్తలేరు. ఆ రూమ్ మొత్తం అంగడంగడ ఎత్తారా ఏంది? మా అమ్మ వచ్చిందనుకో నా పెళ్ళి ఎత్తది.
నీతో ముచ్చట్లు పెట్టుకుంటుంటే టైం తెలుస్తలేదే. వచ్చి హాఫ్ అన్ అవర్ అయినా కూడా 5 నిమిషాలు అయినట్టే అనిపిస్తుంది.
అమ్మో, మనం వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుందా సీను? అమ్మో, వాళ్ళ అమ్మత్తది కావచ్చు, పా పోదాంపా.
వాళ్ళమ్మ గంట తర్వాత వస్తుందేమోనే, ఇంకా అర్ధ గంట టైం ఉంది కదా.
పాపం రమ్య అర్ధ గంట నుంచి బయటనే ఉంది. వాళ్ళ ఇంట్లో మనం ఇద్దరం లోపలుండి అది గట్ల బయట ఉంటే అది ఏమనుకుంటుంది చెప్పు. ఇంత పుసుకన వాళ్ళ అమ్మ కైకిలు అయిపోయి తొందర అత్తెట్లేపు సీను.
సరేనే. I miss you రా, అసలు నాకు నీతోటి ఉన్నట్టే అనిపించలే.
ఇంకేంద్రా, ఇక నుంచి అప్పుడప్పుడు బయటకు వస్తా, ఎవరు లేనప్పుడు మాట్లాడుకోవచ్చు మంచిగా.
అబ్బా, నిన్ను విడిచిపెట్టి నాకు ఇంటికి పోబుద్ధి అవుతలేదే.
అబ్బా, మరి ఆ రోజు నన్ను పెళ్లి చేసుకుంటే అయిపో కదా. ఈ పాటికి మన ఇద్దరం ఎప్పటికీ పక్క పక్కకే ఉండేటోళ్ళం.
ఇక అయ్యే టైంలో ఎట్లనో అవుతుంది, నువ్వేం టెన్షన్ తీసుకోకు.
సరేరా, పాపం అది బయటనే ఉంది అప్పటి నుంచి, పోదాంపా.
సరే bye Swapna, I miss you.
Miss you too రా, నువ్వు ఇక.
ఏందే సప్పి, గితసేపు ఏం చేసిర్రే రూమ్లా? నాకేమో ఇటేమో ఫుల్ భయం అవుతుంది, మా అమ్మ ఏడత్తదేమో అని. ఇక మిమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేసుడని వేయలే.
ఏమోనే, టైం ఉట్టినే గడిచిపోయింది. సీను అర్ధ గంట అవుతుందని చెప్పేదాకా నాకు తెలియనే తెలియదు.
ఎందుకు తెలుస్తుంది నీకు? ప్రేమలకు మునిగిపోయినాక టైం తెలియదు.
<laughs> అంతే అంటావా ఏ రమ్య? సరే, నేను పోతా, మా అమ్మ మళ్ళీ నేను లేట్ పోతే ఒర్రుతుంది నా మీదకి.
పో ఇక పో, ఇక నీ అవసరం అయితే అయిపోయింది కదా, ఇక నువ్వు ఇక్కడ ఉండి ఏం చేస్తావు?
అయ్యో రమ్య, గట్లంటావేందే? ఫ్రెండ్ అన్నాక గా మాత్రం హెల్ప్ చేయకుంటే ఎట్లనే?
అట్టినే అన్ననే, సరేనే పో మరి.
అయ్యో, swapna కత్తాంది కదా, ఈ చింటుగాడేటో పోతాండు. ఏమైంది swapna క్క, రమ్యక్కల ఇంటికాడ పని అయిపోయిందా? నీకెట్లా తెలుసురా నేను రమ్యక్కల ఇంటికి పోయినా అని? నిన్ను ఫాలో అవ్వమని చెప్పిందక్క మీ అమ్మ. మీ రమ్యక్కను నువ్వు ఏం మాట్లాడుకుంటారో ఇని నాకు చెప్పు అని అన్నది. అందుకే నేను వచ్చేసరికి నువ్వు ఇటు వస్తాన్నావు. అవునా chintu, నేను అట్టిగానే నా కోసం ముచ్చట పెట్టి వస్తాన్నా. నువ్వు ఎందుకు పోయినవో నాకు తెలుసక్క. ఆగు, నేను ఎందుకు పోయినో ఈయనకి ఎట్లా తెలుసు? నీకెట్లా తెలుసు నేను ఎందుకు పోయినో? ఎందుకు పోయినా చెప్పు. నువ్వు సీనన్నను కలవడానికి పోయినావు కదక్క. ఆగో, నేను సీనన్నను కలిసిన విషయం నీకెట్లా తెలుసురా? సీనన్న ఇట్లా చెప్పిండా నీకు? నాకు ఎవ్వరు చెప్పలేగా. నేను రమ్యక్కల ఇంటికి అట్టిగా ఎందుకు పోతావు, సీనన్నను కలవడానికే పోతావు. సరే chintu, ఈ విషయం గిట్ట మా అమ్మకి చెప్పేవు అయింత ఇక నన్ను ఉంచనే ఉంచది. కానీ మీ అమ్మ చెప్తే పెద్ద చాక్లెట్ కొనిస్తా అన్నది, చెప్తే swapna క్క. చెప్తావా రా చింటుగా? సరే చెప్పు, చెప్తే నువ్వే ఇరుకుతావు, మా ఇద్దరు లవ్కు నువ్వే హెల్ప్ చేస్తున్నావని చెప్తా, ఫోన్ కూడా తీసుకొచ్చి ఇస్తున్నావని చెప్తా. అప్పుడు మా అమ్మ ఉన్ను మీ అమ్మ ఇద్దరు కలిసి నీ కాళ్ళు ఇరగొడతారు. మో చెప్పక్క, అట్టిగానే అన్నా, కానీ నాకు చాక్లెట్ ఎట్లా అక్క మరి?
సరే ఒక పని చేయరా మరి, సప్నకన్ ఫాలో అయినా అంటే రమ్యక్కళ్ళ ఇంటికి పోయింది, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు, ఏమో సీరియల్ల గురించి మాట్లాడుకున్నారా ఆంటీ అని చెప్పు. అప్పుడు మా అమ్మ ఒక చాక్లెట్ ఇస్తుంది, అట్లా చెప్తే నేను ఒక చాక్లెట్ ఇస్తాను, నీకు రెండు చాక్లెట్లు అవుతాయి. హై, నువ్వు కూడా చాక్లెట్ ఇస్తావా అక్క? మీ అమ్మ ఒకటి నువ్వు ఒకటి, రెండు చాక్లెట్లు అవుతాయి. మంచిగా నువ్వు చెప్పినట్టే చెప్తా ఆంటీకి. సరే chintu, నేను చెప్పినట్టే చెప్పు, లేకుంటే ఏమవుతుందో తెలుసు కదా. సరే అక్క, నువ్వు చెప్పినట్టే చెప్తా. సరే chintu, నేను ఫస్ట్ పోతా, పోయినాక నువ్వు రా. సరే సరే పో సప్నక్క.
swapna ఇంకా అత్తలేదు, ఇటు చింటుగాడు అత్తలేడు. అసలు ఈ చింటుగాడు దాన్ని ఫాలో అయ్యిండా? ఆగో swapna అత్తాంది కదా, చింటుగాడు కూడా వెనక అత్తాండు కావచ్చు.
అబ్బో మా అమ్మకు బాగా తెలివి ఉంది, ఏమరగనట్టే మంచిగా చింటుగాడిని పంపించింది, ఈడ నిలబడి చూస్తాంది. ఓ అమ్మ, బయట ఏం చేస్తున్నావే, ఎవరి కోసం చూస్తున్నావు?
ఏం లేదు, డాడీ ఇంకా అత్తలేడు ఏందని చూస్తున్నాను, లోపలికి పో. చింటుగాడు అత్తాండు కదా, ఈడు అత్తాండు అంటే నేను చెప్పినట్టే చేసిండు. ఏమైందిరా చింటుగా, సప్నక్క రమ్యక్కల ఇంటికే పోయిందా లేకుంటే ఎటన్నా పోయిందా?
ఏ ఎటు పోలే, రమ్యక్కల ఇంటికే పోయింది.
సరే గాని వాళ్ళిద్దరు దేని గురించి మాట్లాడుకున్నారా మరి?
ఏదో సీరియల్ల గురించి మాట్లాడుకున్నారా ఆంటీ, ఏదో బొమ్మముడట, బొమ్మముడి.
ఈడు చెప్పింది నిజమా అబద్ధమా? అవునా, సరే chintu పో మరిగా.
ఆగో నాకు చాక్లెట్ ఇస్తా అన్నావు కదా ఆంటీ, ఏది నాకు చాక్లెట్ ఇయ్యి, నేను చాక్లెట్ ఇస్తేనే పోతా ఈడ నుంచి.
మళ్ళీ ఎప్పుడన్నా ఇత్తరా, నా దగ్గర చిల్లర లేవు పో.
నేను చిల్లర షాప్లో ఏపిస్తాను, పెద్ద చాక్లెట్ ఇస్తా అన్నావు కదా ఆంటీ, నాకు కావాలి.
సతాయించుకుంటున్నావేంద్రా చిల్లర లేవంటే? సరే ఉండు తీసుకొత్తా.
అబ్బో నన్ను మోసం చేద్దాం అనుకున్నది ఆంటీ, ఈ చింటూతో మామూలు ఉండదు మరి.
ఇగోరా చింటుగా తీసుకో.
ఈ 10 రూపాయలకు పెద్ద చాక్లెట్ ఎట్లా వస్తుంది ఆంటీ? పెద్ద చాక్లెట్ అంటే 100 రూపాయలన్న ఉంటది.
నీకు 10 రూపాయలు ఇచ్చుడే ఎక్కువ అంటే మళ్ళీ 100 రూపాయలు అంటున్నావేంద్రా, నడు.
అమ్మో అమ్మో, నాకు పెద్ద చాక్లెట్ కొనిస్తా అని చెప్పి అట్టి 10 రూపాయలైనా చేతిలో పెట్టిర్రు.
10 రూపాయలకు ఫుల్ చాక్లెట్లు వస్తాయిరా, ఆటన బాపతి, అవి కొనుక్కోపో.
నాకు 100 రూపాయలు కావాలి, 10 రూపాయలకి ఏం వస్తాయి, నాకు 100 రూపాయలు కావాలి.
అరే ఏంద్ర నీతోటి లొల్లి నాకు, తీసుకుంటే తీసుకో లేకుంటే లేదు, పో నడు ఇన్నుంచి.
ఆంటీ నన్ను ఇంతగానో మోసం చేసింది, ఇంకోసారి హెల్ప్ అడుగుతుంది కదా, అప్పుడు ఎయ్యనే ఎయ్యా. దోస్తులు చూసిర్రా, చిన్నోన్నని నన్ను అందరు మోసం చేస్తారు, కనీసం మీరన్నా నాకు చాక్లెట్ పంపిర్రు దోస్తులు.
ఏమైందండి, ఎవరికన్నా చెప్పిల్లా సంబంధాలు చూడమని?
ఇంత తొందర ఏందే నీకు? పొద్దున్నే చెప్పినావు, సాయంత్రానికే అడుగుతున్నావు.
ఎవరికన్నా చెప్పుంచితే అప్పటి వరకు మంచి సంబంధం వస్తుందని నా బాధ.
చెప్తేనే నాకు తెలియదా? అయినా నువ్వు బిడ్డ పెళ్లి గురించి ఇంత తొందర ఎందుకు పడుతున్నావే, ఎన్నెళ్ళేంది?
ఏ అదేం లేదు కానీ ఎవరికన్నా అయితే చెప్పుంచుర్రి. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా సంబంధాలు చూసేటోళ్ళు?
ఆ ఉన్నాడే, మా దోస్తుగాడు ఉన్నాడు. అంది ఇదే పని, పెళ్లి సంబంధాలు చూసుడు, ఫిక్స్ చేపించుడు, అంది మొత్తం ఇదే పని. నేను చెప్పుంచుతతి.
ఆ, సరే అండి. దోస్తులు, చూసిరా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే swapna వాళ్ళ అమ్మ నాన్న అయితే పెళ్లి సంబంధాలు చూద్దామని అనుకుంటారు. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎట్లయితది అనేది రేపటి ఎపిసోడ్ లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్ లో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. Bye friends.